నమస్కారం. షాద్నగర్ నియోజకవర్గం, జిల్లేడు చౌదరిగూడ మండలం, వీరన్నపేట గ్రామంలోన సర్వే నెంబర్ 38, ఆ సర్వే నెంబర్లో గల 4 ఎకరాల 11 గుంటల భూమిని మా గ్రామంలోని కొంతమంది పక్క గ్రామం వారు మా గ్రామంలోని భూమిని ఆక్రమించడం జరిగింది. ఆ భూమి మా గ్రామంలోని కోటమైసమ్మ దేవాలయం ప్రత్యేకతగా ఉన్నది. ఒకటి హిందూ ముస్లింలకు మరియు మొగులాలి దర్గా ఉంది. మా గ్రామానికి ఎంతో విలువైన భూమిని అక్రమార్కులు దౌర్జన్యంగా మా భూమిని కబ్జా చేసిండ్రు. అది ఎంఆర్ఓ సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానిపైన చట్టరీత్యా చర్యలు తీసుకొని మా గ్రామానికి సహాయపడగలరని విజ్ఞప్తి చేయడం జరిగింది.
ఆ దేవాలయం సంబంధించిన భూమి ఎన్ని సంవత్సరాల నుంచి?
గత మేము పుట్టక ముందు, అంటే నా ఏజ్ 30 సంవత్సరాలు, నేను పుట్టక ముందు 60 సంవత్సరాల కిందనే మా దేవాలయం ఉన్నది.
ఏం దేవాలయం ఉంది అక్కడ?
కోటమైసమ్మ దేవాలయం ఉన్నది.
మీ ఎక్కడ సంబంధించిన, ఏ ఊరికి సంబంధించింది?
మా గ్రామానికి, వీరన్నపేట గ్రామానికి సంబంధించి.
ఇప్పుడు ఏం చేస్తారు? రీసెంట్గా అక్కడ వేరే వాళ్ళు ఏం చేస్తారు?
రీసెంట్గా 4 రోజుల క్రితమే వాళ్ళు ఎక్కడో హైదరాబాద్కి వెళ్ళి వచ్చి మా గ్రామంలో ఆ భూమిలో మొత్తం గోడ చుట్టుముట్టు హైటు మొత్తం పేర్చి ఇప్పుడు బోర్లు వేస్తుర్రు. లోపటేసి రెండు బోర్లు వేసారంట వాళ్ళు. ఇప్పుడు జేసీబీలతోన వర్క్ నడుస్తుంది లోపల.
ఊరు వాళ్ళకి ఏమన్నా సమాచారం ఇచ్చారా వాళ్ళు?
మాకు ఎవరికి ఏం సమాచారం లేదు.
లోపలికి ఎవరైనా పోతే ఏమన్నా అంటారా?
లోపలికి ఎవరు ఓనిస్తలేరు కూడా. ఓన్లీ వాళ్ళకి సంబంధించిన పని వాళ్ళు ఎవరైనా కావాలంటే తోలుకుంటారు కానీ మిగతా ఎవరిని రానిస్తలేరు.
మీరేమనుకుంటారు?
మాకు అన్యాయం వద్దు, మా గ్రామానికి ఏం లేదు కాబట్టి మా గ్రామంలో ఉన్న అతి కొద్ది భూమిలో అదొక భూభాగము. మాకు న్యాయం పోటీ ఇవ్వండి మాకు. అంటే సమగ్ర సర్వే మా గ్రామంలో సమగ్ర సర్వే చేసి మాకు ఇవ్వండి. అంటే గతం ఇంతకు ముందు ఆడ గుప్త నిధులు దొవ్వినప్పుడు మా గ్రామస్తులే వాళ్ళని తరిమి ఆ దుండుగులను తరిమేసిండ్రు. తరిమేసిన తర్వాత అప్పుడు మా గ్రామ పంచాయతీ సర్పంచ్ ఏం చేసిండంటే ఆ కోటని మా వీళ్ళెవరు కావల్కారులు ఉంటారు కదా, రాత్రి బౌలు అంటే ట్యాంక్ మీద వండబెట్టి రాత్రి బౌలు కాపాడింది మా గ్రామస్తులే, మా గ్రామ పంచాయతీ కాపాడింది ఆ కోటని. ఇప్పటి వరకు ఎవ్వరు కూడా దాంట్లో ఫస్ట్ సారి ఈయననే మొదటిసారి అడిగేసిండు. ఉండొచ్చు, గుప్త నిధులు తవ్వచ్చు, ఏం చేస్తుందో మాకు కూడా కరెక్ట్ తెలుస్తుంది. జేసీబీలతోనైతే వర్క్ నడుస్తుంది.
ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది?
మా ఊరికి సంబంధించిన కాదు, వేరే గ్రామానికి సంబంధించిన.
ఎన్ని రోజుల నుంచి లోపల పని నడుస్తుంది?
ఒక కరెక్ట్ ఈ రోజుకి 4 రోజులు అవుతుంది.
ఎవరు ప్రశ్నించలేదా?
ప్రశ్నించడం అంటే మాకు దాని గురించి తెలియదు, ఎవరైనా ప్రశ్నిస్తే పట్టా ఉందని చెప్తారు.
ఎంఆర్ఓ గారికి ఏం ఇచ్చారు?
వినతి ఇచ్చేసినాం. ఈరోజు
ఏం చెప్పారు ఎంఆర్ఓ గారు?
సార్ గారు సర్వే ఇప్పుడు స్టార్ట్ చేస్తాం, మీకు అది తగిన చర్య తీసుకుంటామని చెప్తుండే ఎంఆర్ఓ సార్ గారు.
మండలం వీరన్నపేట గ్రామంలో ఒక వీరన్నపేట కోట ఉంది. ఆ కోటకు కోటమైసమ్మ అనే దేవాలయం ఉంది. ఆ దేవాలయం ఉన్న ఆ స్థలంలో ఒక 4 ఎకరాల 11 గుంటల భూమి ఉంది. అది 38 సర్వే నెంబరు. ఆ సర్వే నెంబర్లో వేరే గ్రామానికి సంబంధించిన వాళ్ళు వచ్చి ఈరోజు ఆక్రమణకు గురి చేస్తుండ్రు. దాంట్లో ఏదో బోల్ వేసిండ్రు అదే అని చెప్తుండ్రు. అయితే ఏముందంటే అది మాకు పట్టా ఉందంటుండ్రు. పట్టా మాత్రం కాదని మేము ఇన్ని రోజుల నుంచి ఏమనుకున్నామంటే అది వీరన్నపేటకు సంబంధించింది అనుకున్నాము. ఆ దొరలు ఉన్నారు కాబట్టి, దొరలు ఎవరు లేరు కాబట్టి వీరన్నపేటకు సంబంధించిన ఆస్తి అనుకున్నాము. ఈరోజు ఇతరులు వచ్చి దానికి సంబంధించి మేమే వారసులమని ఏదో వచ్చి దాన్ని దౌర్జన్యం చేసి ఆక్రమణకు గురైంది. అయితే అందులో గుప్త నిధులు ఉన్నాయని పెద్ద ఊహాగానాలు ఉన్నాయి ఒకప్పటి నుంచి. ఇక అంటే ఏమన్నా సందేహం మనకైతే తెలియదు, కానీ అట్లాంటి గుప్త నిధులు ఉన్నాయని ఊహాగానాలు ఉన్నాయి. అట్లాంటి కార్యక్రమం ఏమన్నా చేస్తున్నాయేమని డౌట్ అని అనుమానం వస్తుంది మాకు వాళ్ళ మీద. పైన తగిన చర్యలు తీసుకోవాలి గవర్నమెంట్ కానీ అధికారులు కానీ మా గ్రామానికి న్యాయం చేయాలని కోరుతున్నాం.
తగిన చర్యలు మా గ్రామాన్ని
నమస్కారం, మాది వీరన్నపేట గ్రామం, జిల్లా చౌదరిగూడ మండలం, రంగారెడ్డి డిస్టిక్. అయితే మేము మా ఊరిలో దాదాపు 3,500 మంది గ్రామస్తులు ఉంటారు. అందరూ కులాలకు మతాలకు అతీతంగా అందరం కలిసిమెలిసి ఉంటాము. అయితే వందల సంవత్సరాల కింద అక్కడ కోట మైసమ్మ అని ఒక దేవస్థానం ఉంది. మా పెద్దలు పూర్వీకులు ప్రతి ఒక్కరు పూజించుకుంటూ వస్తూ ఉన్నారు. దాని పక్కకే మౌలాలి దర్గా కూడా ఉంది. బ్రహ్మాండంగా మేము వేడుకలు జరుపుకుంటాము, మంచిగా పండుగలు జరుపుకుంటాం. అయితే నిన్న మొన్న 15 ఆగస్టు కంటే ముందు మా పక్క ఊరు వాళ్ళు దాన్ని కబ్జా చేయడానికి చూస్తున్నారు. అయితే 37వ సర్వే నంబరు 4 ఎకరాల 11, 38వ సర్వే నంబరు 4 ఎకరాల 11 గుంటలు ఏమో ఉన్నది అది భూమి.
38
అయితే మేము కోరుకునేది ఒకటే, అధికారులను మరియు ఇక పెద్దలను అందరిని ఒకటే కోరుకుంటున్నాం మేము. మా ఊరికి వాస్తవంగా గ్రామ పంచాయతీ కూడా లేదు. వాస్తవానికి పిల్లలకు ఆడుకోవడానికి క్రీడా మైదానం లేదు. ఇంకోటి ఏమంటారు, డ్వాక్రా భవనం ఏదైనా ఏమైనా గవర్నమెంట్ మనకు ఏమైనా బిల్డింగ్ ఇచ్చినా కానీ కట్టుకోనికి మాకు వాస్తవానికి స్థలం లేదు. మేము కోరుకునేది ఒకటే, ఇప్పుడు ఎంఆర్ఓ గారికి ఇట్లా వినతి పత్రం ఇచ్చినాం. మాకు ఒక న్యాయం చేసి మాకు ఎంతో కొంత భూమి మాకు కావాలి మా ఊరికి. అంతే మేము మాట్లాడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఈ దాని మీద కఠిన చర్యలు తీసుకోవాలి. కబ్జాకోరులను తప్పకుండా మేము తరుముతాము. ఏ దాకైనా ఏం దాకైనా ఆ దాకా పోయి కొట్లాడతాము. అంతే మాట్లాడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మండలం జిల్లాలో వీరన్నపేట గ్రామము, మైసమ్మ గుడి భూమి 4 ఎకరాల 11 గుంటలు. ఇప్పటిదాకా దాంట్లో ఎవరు ఏం చేయలేవు. ఇప్పుడు కబ్జా చేస్తున్నారు వేరే ఊరు వాళ్ళు వచ్చి. ఈ ఊరు మా ఊరికి న్యాయం చేయాలని చెప్తున్నాం.
పైన ఉన్నదండి పాత బుక్ ఇది. ఇది మా అమ్మ పేరు గల పాస్బుక్. దీనిపై రైతు బంధు కూడా వస్తుందండి. ఈ దస్తావేజులు ఉన్నాయి మా దగ్గర, పాత దస్తావేజులు.
आरओ पानी, आरओ पानी।
అందరికీ నమస్కారము. నేను ముహమ్మద్ ఆసిఫ్ అలీ, సన్ ఆఫ్ ముహమ్మద్ హైదర్ అలీ, గ్రామం పెద్దెల్కిచర్ల, వీరన్నపేట శివారులో గల మా అమ్మ పేరుపై గల భూమి 4 ఎకరాల 11 గుంటలు. దానికి మేము వ్యవసాయం చేసుకుంటూనే ఉన్నాము.
Survey number?
Survey number 38. దాంట్లో మనము వ్యవసాయం చేసుకుంటున్నాము. కొన్ని చాలా రోజుల నుంచి వ్యవసాయం చేసుకుంటున్నాము. ఉండగా అనవసరంగా రాము అనే వ్యక్తి చొరబడి మాకు భయభ్రాంతులుగా చేసినందున మాకు కొద్దిగా అభ్యంతరమైనది. అందువలన మీరు దీనికి సంబంధించిన వ్యక్తులు మాకు న్యాయం చేయాలని మేము కోరుచున్నాము.
అది ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
చాలా మా దగ్గర దగ్గర ఇంచుమించు మా చిన్నప్పటి నుంచి కూడా చేస్తున్నాము. 40 సంవత్సరాల ఇంచుమించు కూడా దానికి 68 నుంచి మేము దాంట్లోనే ఉన్నాము. దాన్ని లేనిపోయిన నిందలు వేస్తూ మాపై ఈ దస్తావేజులు చౌదరిగూడ మండలానికి కూడా ఇచ్చేసాము మేము.
ఎవరికి ఇచ్చారు?
ఎంఆర్ఓ సీనియర్ అసిస్టెంట్ గారికి ఇచ్చేసాము. వారు మాకు న్యాయం చేయాలని, మాకు హద్దులు చేయించాలని మేము కోరుచున్నాము.
దీనిపైన మీరు ఏమన్నా ఇచ్చారా మీరు?
దీనిపైన ఎవరు దీనిపైన మేము పోలీస్ స్టేషన్లో SHO గారికి కంప్లైంట్ ఇవ్వనైనది. దాని వారిపై మీరు చర్యలు తీసుకోవాలని మేము కోరుచున్నాము. నమస్కారం.
మీడియా గ్రూప్ వారికి అందరికీ నమస్కారం అండి. నా పేరు మహమ్మద్ యూసుఫ్ అలీ, తండ్రి పేరు మహమ్మద్ హైదర్ అలీ, నివాసము పెద్ద ఎల్కిచర్ల, జిల్లా చౌదరిగూడ మండలము. మా వీరన్నపేట పరిధిలో మాకు సర్వే నంబర్ 38, 4 ఎకరాల 11 గుంటలు భూమి కలదు. అందులో 17 తారీఖు నాడు, 17/8/2024 నాడు మధ్యాహ్నం 1 గంట ప్రాంతమున రాము అనే వ్యక్తి, అతనితో వేరే వాళ్ళు వచ్చి మా ఆ ప్లేస్లో అప్పుడు మా తమ్ముడు ఆసిఫ్ అలీ అని వాళ్ళతో వేరే పిల్లలు కూడా ఉంది మన దగ్గర పని చేస్తున్నారు అక్కడ వ్యవసాయం పని. ఆ పీరియడ్లో వచ్చి అతను వాళ్ళకి భయభ్రాంతులు చేసి, ఈ భూమి మీకు ఎలా వచ్చింది, మీరు ఎవరు, ఎందుకు కబ్జా చేస్తున్నారు, ఇది టెంపుల్ది అది అని భయభ్రాంతులు చేస్తున్నారు. చేసి అలాగే ఒక కమ్యూనిటీకి కించపరిచినట్లు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇది దీనికి సంబంధించిన మా దగ్గర మా ఫాదర్ పేరు ఉన్న పట్టా పాస్బుక్, మా అమ్మ పేరు మీద ఉన్న పట్టా పాస్బుక్, ఇది నేను పుట్టక ముందు నుంచి ఉంది. మా కబ్జాలో నేను పుట్టక ముందు నుంచి ఉంది. ఇప్పుడు నాకు 64 ప్లస్ కూర్చుంది సార్. కాబట్టి ఇది వాళ్ళకు ఎలా వచ్చింది, వాళ్ళ దగ్గర అయితే ఏమి లేదు సామాన్యంగా. ఆ పీరియడ్లో వాళ్ళు ఆర్ఐ గారికి కంప్లైంట్ చేసి మండలి వాళ్ళు కూడా వచ్చి వెరిఫై చేశారు. మా పేపర్లు అక్కడ స్పాట్లో కూడా చూపించాము, చూసుకొని వెళ్ళారు. మా తమ్ముడు గిట్ట అక్కడ నుంచి ఆన్లైన్ చెక్ చేసుకుంటుంది పట్టా భూమి అనేది వెళ్ళిపోయిన తర్వాత కూడా వీళ్ళు న్యూసెన్స్ క్రియేట్ చేసి లేనిపోయిన నిందలు కలుపుతున్నారు. కాబట్టి ఆ వాట్సాప్ గ్రూప్లో కూడా ఒక కులానికి సంబంధించినట్టు ఒక ముస్లిం అనే ఒక పదాన్ని తీసుకొచ్చి ఆ ఊర్లో క్రియేట్ చేసినందుకు మాకు చాలా బాధాకరంగా అనిపించింది. కాబట్టి మేము దానికి పెండింగ్లో పెట్టే స్థితిలో లేకపోయి మాకు ఎన్నడూ కూడా ఇటువంటి స్థితి జరగలేదు ఆ ఊర్లో. కాబట్టి basing on that group of WhatsApp, I will lodge the complaint at police station Chowdariguda for take necessary action against the Ram and others. ఇలాంటి దీనికి సంబంధించిన పేపర్లు కూడా పోలీస్ స్టేషన్లో కూడా ఇచ్చాము. వాళ్ళకు కూడా వాళ్ళు వెరిఫై చేస్తాను చెప్పారు. స్పాట్లో కూడా పోలీస్ ఆఫీసర్లు వచ్చారు, ఇవన్నీ చెక్ చేసి ఆ స్థలంలో ఏమేమి ఉన్నాయి అన్ని కూడా చెక్ చేసుకొని పోయారు. మసీదులు ఉన్నాయి, దర్గాలు ఉన్నాయి, ట్యాంక్స్ ఉన్నాయి, ఆ టెంపుల్ కూడా బయట అవుట్ సైడ్ అన్ని అవుట్ సైడ్ ఉన్నాయి. మాకు ఎలాంటి అభ్యంతరం లేదని ఊరు వాళ్ళని కూడా చెప్పాము. కానీ ఈ సార్ కూడా వచ్చి వెరిఫై చేసుకొని పోయారు. Thank you very much.
ఇప్పుడు మీరు అంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు యాక్షన్ తీసుకున్నారా?
ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎస్ఐ గారు ఎఫ్ఐఆర్ చేశారు, నాకు ఎక్నాలజ్మెంట్ కూడా ఇచ్చారు.
సర్వే నంబర్ ఎంత అండి భూమి?
సర్వే నంబర్ 38, 38 సర్వే నంబర్, వీరన్నపేట గ్రామ కంఠం పరిధిలో.
ఎన్ని ఎకరాలు?
4 ఎకరాల 11 గుంటలు.
ఓకే.
ఇది మా ఫాదర్ పీరియడ్ నుంచి ఉంది. రెండు కాపీలు కూడా, పట్టా పాస్బుక్ కూడా కాపీలు కూడా మన మండలి కూడా ఇచ్చాము, పోలీస్ స్టేషన్ కూడా సబ్మిట్ చేశాము.
మీకు ఇది రైతు బంధు వస్తుందా?
సంబంధించిన శాఖల వారికి మనం పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నాము. కానీ ఇట్టి భూమికి వాళ్ళకు వేరే వాళ్ళు ఎవరు వస్తున్నారు, ఏ వాళ్ళకి విచారణ చేసి మాకు న్యాయం చేకూర్చాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈ భూమిపై రైతు బంధు వస్తుందా?
రైతు బంధు కూడా.